అప్పుడు కూడా నేను ఇంట్లోంచి నేను డబ్బులు తీసుకొని బయటకు రాలేదు సార్. కట్టుబట్టలతోని జస్ట్ 1500 రూపాయలు తీసుకొని మాత్రమే నేను ఇంటి నుంచి బయటకు వచ్చాను. మా నాన్నగారికి కానీ మా తమ్మునికి కానీ ఎలాంటి భారం కాకుండా, నేనేదో డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అనేటువంటి మాట కూడా కాకుండా, అది నా ఖర్చులకు. దేనికి ఖర్చులు అంటే మొట్టమొదటిసారి నేను ఒకే ఒక్కసారి నా జీవితంలో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను.
ఓకే.
1984లో నవంబర్ 1కు వేసుకున్నాను. 31 అక్టోబర్ 1984కు ఇందిరాగాంధీ గారి హత్య జరిగింది. నేను 1 నవంబర్కు మాల వేసుకున్నాను. అంటే అప్పటికే మాది ప్రిస్క్రైబ్డ్ ప్రోగ్రామ్ షెడ్యూల్ వేసుకున్నాం ఆల్రెడీ. మేము ఫ్రెండ్స్ ఒక 10-15 మంది మా క్లాస్మేట్స్ అందరం కలిసి వేసుకున్నాము. 1 నవంబర్కు మాల వేసుకున్నాను. నాకు 3 నవంబర్కు 4 నవంబర్కు call letter, I mean appointment order వచ్చింది. అది తీసుకొని 7 నవంబర్ 1984కి ఒక 1500 రూపాయలు తీసుకొని ఆ నల్ల డ్రెస్ వేసుకొని, అయ్యప్ప మాల వేసుకొని, ఒక 2 డ్రెస్సులు చేతులు పట్టుకొని వచ్చి ఏరో వనపర్తిలో జాయిన్ అయ్యాను.
అయ్యప్ప మాల డ్రెస్.
జాయిన్ అయిన తర్వాత ఇక అక్కడే కంటిన్యూ అయ్యాను సార్ 2002 మార్చ్ 15 వరకు. 2002 మార్చ్ 15లో హైదరాబాద్కి వచ్చి జాయిన్ అయ్యాను డిప్యుటేషన్లో.
ఓకే.
ఇక్కడే రిటైర్ అయ్యాను. 31 జనవరి 2012 రిటైర్ అయ్యాను.
ఓ, రిటైర్మెంట్ అయ్యి కూడా మీరు ఎప్పుడో 12 ఏళ్ళు అయిపోతున్నారు.
12 ఏళ్ళు అయింది సార్. 12 ఏళ్ళు అయింది.
ఓకే. మరి ఇప్పుడు ఈ బ్రాందీ బిజినెస్, లారీల బిజినెస్, తర్వాత మళ్ళీ ఉద్యోగం, ఈ మధ్యలో మళ్ళీ నాటకాలు ఆ వ్యాపకం వదిలేసారా?
లేదు సార్, ఎప్పుడు వేయలేదు సార్. లేదు.
ఎప్పుడు వేయలే.
లేదు, నాలో <clears throat> cinema నటుడు అవ్వాలనే కోరిక ఉన్నది, చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది. కానీ నాకు ఉద్యోగము, కుటుంబము వీటిని వదిలేసి నేను అక్కడికి వెళ్తే అక్కడ నేను ఎంతవరకు సక్సెస్ అవుతానన్నది గ్యారంటీ లేదు కదా సార్. అసలు నాకు ఛాన్స్ ఉంటుందా అన్నది కూడా ప్రశ్నే.
ఓకే, ట్రై కూడా ఎప్పుడు చేయలేదు?
No, never.
అప్పుడు ట్రై చేయాలంటే మద్రాస్ వెళ్ళాలి.
మద్రాసు వెళ్ళాలి కదా సార్. మద్రాసు వెళ్ళాలంటే కుటుంబాన్ని వదిలిపెట్టుకోవాలి. అయితే ఎలాంటి ప్రయత్నం చేయలేదు సార్. ఆ తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాతనే అయితే రిటైర్మెంట్
బట్ అది ఆ కోరిక, ఆ జిజ్ఞాస, అభిరుచి వదిలిపెట్టదే మనిషిని.
జిజ్ఞాస, జిజ్ఞాస ఆపకం వదలదు సార్, వదలదు. నేను నిరంతరం నా అదే ధ్యాస, నిరంతరం నా అదే ధ్యాస. నటుండి నటుండి నటుండి, how to become an actor, how to become an actor అనేదే ఆలోచన ఉండేది. దానికి సరే సమయం సందర్భం వచ్చినప్పుడే జరుగుతుందిలే, ఇప్పుడైతే సాధ్యం కాదు అది. రిటైర్మెంట్ అయిన తర్వాత మనకు బోలెడు టైం ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు జాబ్లోకి వచ్చిన తర్వాత మీ కుటుంబ బాధ్యతలన్నీ మీరు స్వీకరించారండి? వాళ్ళు మెయింటైన్ చేసుకున్నారు?
నో సార్, మా నాన్నగారు మా తమ్ముడు వాళ్ళే ఎవరి వాళ్ళే చూసుకున్నారు. నేను ఇంకా పట్టించుకోలేదు.
ఓకే.
నాకు నేనే
అవసరం రాలే, పట్టించుకునే అవసరం రాలే.
నాకు నేనే ఉన్నాను సార్. అక్కడ మా అమ్మగారు నాన్నగారు మా ఊర్లో ఉండిపోయారు, నేను వనపర్తిలో ఉన్నాను.
నేను, నా భార్య, నా ఇద్దరు కొడుకులు.
ఓకే సార్, మరి అసలు ఓకే, మీకు ఎప్పుడు ఆలోచన రాలేదు బట్ మీ ఎదురుగుండానే హైదరాబాద్ నుంచి చాలా మంది యాక్టర్లు వచ్చారు అప్పట్లో. మీరు గమనిస్తే ఇప్పుడు ఆయన చక్రపాణి అంటారు, ఆయన ఆనంద్ చక్రపాణి తర్వాత
ఆనంద్ చక్రపాణి. ఆయన ఎప్పుడు సార్ దాసి సినిమా అప్పటి నుంచి ఉన్నాడు, 1972 నుంచి ఉన్నాడు ఆయన.
దాసి సినిమా. మరి మీరు అప్పుడు ఏమి అసలు
చూసేవాడిని, వినేవాడిని, నా పరిస్థితి అర్థం చేసుకునేవాడిని, సాహసం చేయొద్దు అని అనుకునేవాడిని, వెళ్ళడం కరెక్ట్ కాదు అని అనుకునేవాడిని. నేను కొంచెం అనలైజేషన్ చేస్తాను సార్, కొంచెం దూరదృష్టితో ఆలోచిస్తాను.
అదే నిలకడైన స్వభావం.
భవిష్యత్తును గురించి ఆలోచించేసి what is good what is bad అన్నది అనుకొని అప్పుడు నేను ఒక అడుగు ముందుకు వేస్తాను. ఏదైనా నేను ఈవెన్ ఏ పని చేసినా కూడా ఫస్ట్ నేను అనుకున్న వెంటనే దాని రిజల్ట్ గురించి ఆలోచిస్తాను సార్, ఏ పని అయినా కూడా.
అదే ప్రాస్ అండ్ కాన్స్ ఆలోచించి.
ఇప్పుడు నిన్న మీరు నన్ను అడిగారు ఈరోజు ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి, దానికి వెంటనే నేను ప్లాన్ చేసేసుకున్నాను. ప్లాన్ చేసుకొని ఆ దాని ప్రకారంగా వెళ్ళిపోతాను. అది నాకు మొదటి నుంచి వచ్చినటువంటి ఒక చిన్న ఉంటాను సార్, ప్రోగ్రామ్గా ఉంటాను.
ప్రోగ్రామ్డ్ గా ఉంటారు.
అందుకే నేను ఎక్కడ డిస్టర్బ్ కాను. అందుకే నేను ఇంకోటి కూడా అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే నాకు విసుగు చిరాకు బాగా కలుగుతాయి.
ఓకే.
నేను 99% నేను సెల్ఫ్గా అయితే, అది కూటమితోనైతే, ఇతరులతో కూడుకున్నదైతే, కలెక్టివ్ ప్రోగ్రామ్ అయితే కనుక డిస్టర్బ్ అవుతుందేమో ఎవరి వలనన్నా కానీ, నా వల్ల కాదు, నా వల్ల కాదు సార్.
చెప్పలేం కదా,
నేను ఇండివిజువల్గా నా ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటానో నిమిషాలతో సహా నేను క్యాలిక్యులేటెడ్గా ఉంటాను. 10 గంటలకు మీ దగ్గర ఉంటాను అంటే ఒక నిమిషం తక్కువనే ముందు 10 గంటల 1 to 10కే వచ్చేస్తాను.
ఆ నేచర్ వల్లే మీరు గవర్నమెంట్ లో అన్నాళ్ళు ఉద్యోగం చేయగలిగారు.
నాకు మంచి రిప్యుటేషన్ ఉన్నది సార్ మా డిపార్ట్మెంట్లో.
ఓకే.
నేను హార్డ్ వర్క్ చేసేవాడిని, నన్ను బిలీవ్ చేసేవాళ్ళు, ఒక ట్రస్టెడ్ పర్సన్ అని చెప్పేసినటువంటి పేరు నాకున్నది. హయ్యర్ ఆఫీసర్స్ కూడా నన్ను బాగా ఇష్టపడేవారు. నా స్థాయికి కాకపోయినా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా నన్ను బాగా ఇష్టపడేవారు due to my punctuality, my promptness.
Good, very good. కానీ అదే నేను ఇందాక ఆనంద్ చక్రపాణి గారు అంటే దాస్ టైంలోనే అయ్యాడు.
Yes sir.
తర్వాత ఇక్కడ మన నారదుడి వేషాలు వేసే అశోక్ కుమార్ గారు ఇక్కడి నుంచే వచ్చాడు.
అశోక్ కుమార్ గారు,
చాలా మంది ఇక్కడి నుంచి స్టేట్ బ్యాంక్ లో పనిచేస్తూ కోట శ్రీనివాసరావు యాక్టర్ అయ్యారు. హైదరాబాద్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఇక్కడి నుంచి అయ్యారు.
అవును సార్.
మరి వాళ్ళందరూ మీకు ఇన్స్పిరేషన్ అనిపించలేదు?
నేను అంత సాహసం చేయలేదు సార్.
అదే
సాహసం చేయలేదు. నా ఆర్థిక పరిస్థితి చాలా తక్కువ సార్.
ఓకే.
నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా కూడా ఈ పిల్లలు నాకు ఎంత సార్, ఫస్ట్ బిగినింగ్లో 835 రూపాయలు పర్ మంత్ నా శాలరీ, 835 రూపాయలు. అది నేను హైదరాబాద్ వదిలిపెట్టి, I mean మా వనపర్తి వదిలిపెట్టి నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన రోజున 15th March 2002లో నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు నా శాలరీ 6,000 రూపాయలు. ఏం బ్రతుకుతాం సార్ దాంతోనే? పిల్లల చదువులు, వాళ్ళ అన్ని ఖర్చులు ఉంటాయి కదా సార్.
కష్టం సార్. అందుకని నేను వెళ్ళలేకపోయాను. ఒకవేళ ఉన్నా వెళ్ళి ఉండేవాడిని కాదేమో, ఎందుకంటే గ్యారంటీ లేదు కదా సార్. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏం చేసినా కూడా లక్ అనేది సహకరించాలి సార్. లక్ సహకరించకపోతే సినిమాల్లో వేషాలు కష్టం. వేషాలే కాదు, ఏ క్యారెక్టర్, ఏ ఫ్రేమ్ అయినా, ఏ క్రాఫ్ట్ అయినా కూడా దానికి అదృష్టం అనేది అవసరం సార్.
ఏ పనైనా, ఏ ఫ్యాకల్టీ అయినా కూడా అదేలేండి, అదే.
ఇప్పుడు మెతుకు మెతుకు పైన తినేవాడి రాసి పెట్టి ఉన్నట్టుగానే ప్రతి పాత్ర పైన కూడా చేసేవాడి పేరు రాసి పెట్టి ఉంటుందని నాకు కలిగిన ఆలోచన సార్.
తినేవాడి పేరు రాశారు.
నేను కొంతమంది అగ్ర హీరో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ నుంచే, అంటే dj Tillu release అయిన తర్వాత, బలగం సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు కొన్ని ఆఫర్స్ వస్తున్న సందర్భంలో చిన్న చిన్న సినిమాలు అని చెప్పొచ్చు, చిన్న చిన్న సినిమాలే, చిన్న చిన్న సినిమాలు నాకు ముమ్మరంగా వచ్చాయి. అవి చేస్తున్న క్రమంలో ఒక అగ్ర హీరో గారి సినిమాకి నాకు డేట్స్ అడిగారు. అప్పటికి నేను ఒక చిన్న సినిమాను ఒప్పుకున్నాను. అగ్ర హీరో గారి డేట్స్ వచ్చినప్పుడు అడిగినప్పుడు నేను అది చేయాలి కదా, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా అనే అభిప్రాయంతో ఈ చిన్న సినిమా వాళ్ళను కన్విన్స్ చేసుకొని వాళ్ళని ఒప్పించి మాట తప్పద్దు అని చెప్పేసి, ఎందుకంటే డేట్లు ఇచ్చున్నాము, మళ్ళీ వాళ్ళు అడుగుతున్నప్పుడు మనం డేట్లు వీళ్ళను కాదని ఒప్పుకోకూడదు, అది 100% తప్పదు.
మరి అవును, కరెక్ట్.
కన్విన్స్ చేస్తే సరే సార్ అని చెప్పేసి అని వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సరే వెళ్ళండి సార్, మీకు అది మన చిన్న సినిమా కదా, మేము వేరే చూసుకుంటాం అన్నారు. చూసుకున్నారు. ఈ సినిమా స్టార్ట్ అయిపోయింది చిన్నది, ఆ సినిమా పోయింది, పెద్ద హీరో సినిమా పోయింది.
పెద్ద హీరో సినిమా పోయింది. ఏ
డేట్లు మళ్ళీ వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు, పోయింది.
ఈ సినిమా పోయింది, ఆ సినిమా పోయింది.
అదంటే ఒక మాదిరి సినిమా. ఈ మధ్య ఒక పెద్ద సినిమా పోయింది నాకు,
ఎలా?
ఒక అగ్రశ్రేణి హీరో గారి డేట్లు చెప్పడం వల్ల. 35 days character, main character. ఈ చిన్న సినిమా ఏం కాదు ఇది, ఇది ఒక మామూలు సినిమానే, మంచి వేషము. ఆ అగ్రశ్రేణి హీరో గారి డేట్లు చెప్పుకోవడం వల్ల ఈ సినిమాకి నేను చేయలేకపోయాను.
ఎవరండి అగ్రశ్రేణి హీరో?
వద్దులే కానీ వద్దు
ఏముంది ఇప్పుడు? ఇప్పుడు మీరేం వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు కదా.
వద్దు.
ఇప్పుడు వాళ్ళు ఏదైనా దూషిస్తే పేరు చెప్పకూడదు. మీరేం జరిగింది ఇలా పోయింది సినిమా ఈ కారణాలకి జరుగుతాయి కామన్గా.
అంటే అవి జరుగుతాయి సార్. అందుకే ఇది ఈ రెఫరెన్స్, ఈ సందర్భం, ఈ ప్రస్తావన నేను ఎందుకు తీసుకొచ్చాను అని అంటే, అంటే మెతుకు మెతుకు మీద రాసి పెట్టినట్టే పాత్ర మీద కూడా రాసి ఆ పాత్ర నాకు, ఈ పాత్ర నాకు రాసి పెట్టలేదేమో.
అఫ్ కోర్స్ అదే ఇప్పుడు.